గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుతో పాటు విభజన అంశాలపై చర్చిద్దామని రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ప్రతిపాదించింది. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు, అంశాలపై APతో చర్చించాలని ఇటీవల మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించారు. అధికారుల కమిటీ చర్చలు జరపాలని తీర్మానించారు. అందుకు అనుగుణంగా AP అధికారుల కమిటీతో చర్చలు జరిపేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ CS విజయానంద్తో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. 1-2 రోజుల్లో అధికారికంగా లేఖ రాయనున్నట్లు తెలుస్తోంది. విభజన చట్టంలోని అంశాలతో పాటు రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న సమస్యలు, ఇతర అంశాలపై అధికారుల కమిటీ స్థాయిలో చర్చలు జరపాలని భావిస్తున్నారు. అయితే రాష్ట్రానికి సంబంధించిన అధికారుల కమిటీని పునర్వ్యవస్థీకరించాల్సి ఉంది. అప్పటి CS Santikumari నేతృత్వంలో సీనియర్ ఐఏఎస్ అధికారులు రామకృష్ణారావు, శేషాద్రి సభ్యులుగా గతంలో కమిటీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు సీఎస్గా రామకృష్ణారావు ఉన్నారు. దీంతో కమిటీలో శేషాద్రితో పాటు ఇంకొకరిని నియమించాల్సి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం అనంతరం కమిటీని పునర్వ్యవస్థీకరిస్తూ ఉత్తర్వులు ఇవ్వనున్నారు. ఆ కమిటీ ఆంధ్రప్రదేశ్ అధికారుల కమిటీతో చర్చలు జరపనుంది.